దేశంలో తిండి కోసం అలమటిస్తూ ఎవరూ కన్నీరు కార్చకూడదు అన్నది నా కోరిక. ఐక్యత లేని అంగబలం బలం కాదు. సరిగ్గా ఐకమత్యంగా ఉంటేనే అది ఆధ్యాత్మిక శక్తి అవుతుంది అంటారు వల్లభాయ్ పటేల్. దేశ స్వాతంత్రం కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేసి పోరాడిన దేశభక్తులు చరిత్రలో ఎందరో కనిపిస్తారు. వారిలో అగ్రగణ్యుడు వల్లభాయ్ పటేల్. ఉక్కు మనిషి, ధర్మనిరతుడు, భారత స్వాతంత్ర పోరాటాన్ని నైతిక మార్గాన్ని నడిపిన ధీశాలి వల్లభాయ్ పటేల్ గుజరాత్లోని కైరా జిల్లా నడియాద్ గ్రామంలో రైతు కుటుంబంలో 1875లో అక్టోబర్ 13న జన్మించారు. బాల్యం నుండి పట్టుదల, దీక్ష, కార్యసాధనలో అనురక్తి, క్రమశిక్షణ కలిగి ఉండి న్యాయం కోసం పోరాడుతుండేవారు. ఇంగ్లాండ్లో బారిస్టర్ చదివి న్యాయవాద వృత్తిని స్వీకరించారు. గాంధీజీ ఉపదేశాలకు ప్రభావితుడై 1917లో న్యాయవాద వృత్తిని త్యాగం చేశారు. వెట్టి చాకరీని నిర్మూలించి శ్రామిక ప్రజలకు విముక్తి కలిగించడానికి నడుం కట్టారు. అహ్మదాబాద్లో 1917లో ప్లేగు వ్యాధి వ్యాపించినప్పుడు, ఆ తర్వాత నెలకొన్న కరువు పరిస్థితుల్లోనూ ప్రజలకు వల్లభాయ్ చేసిన సేవలు మరువరానివి. అహ్మదాబాద్ మున్సిపల్ ఉద్యోగుల అవినీతి చర్యలను అరికట్టి మున్సిపల్ పరిపాలనలో నైతిక స్థాయిని పెంపొందించారు. గాంధీజీ నాయకత్వంలో జరిగిన సహాయ నిరాకరణ, శాసనోల్లంఘన, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం మొదలైన అన్ని ఉద్యమాల్లోనూ చురుగ్గా పాల్గొని జైలు శిక్షలు అనుభవించారు. 1932లో కరాచీ కాంగ్రెస్కు అధ్యక్షత వహించారు పటేల్. ఖేడా జిల్లాలో అతివృష్టి క్షామం ఏర్పడినప్పుడు రైతులు శిస్తు కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడగా రైతుల క్షేమం కోసం వల్లభాయ్ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి విజయం సాధించారు. స్వాతంత్రానంతరం 1947 తర్వాత ఉప ప్రధాని అయి దేశీయాంగ శాఖను నిర్వహిస్తూ జాతీయ ఏకీకరణలో కీలక పాత్ర వహించారు. సుమారు 562 చిన్న పెద్ద రాజసంస్థానాలను భారత ప్రభుత్వంలో విలీనం చేసి దేశ సమగ్రతను, సమైక్యతను పరిరక్షించారు. వల్లభాయ్ పటేల్ 1950 డిసెంబర్ 15న తమ 75 సంవత్సరాల వయసులో కీర్తిశేషులయ్యారు. భారతదేశపు అత్యున్నత గౌరవ పురస్కారం భారతరత్న పటేల్కు మరణానంతరం 1991లో లభించింది. స్వతంత్ర భారతదేశ నిర్మాత సర్దార్ వల్లభాయ్ పటేల్ స్మారక చిహ్నం నర్మదా నది తీరంలో నెలకొల్పబడింది. ప్రపంచంలోనే అతి ఎత్తైన ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ యొక్క ఎత్తు 182 మీటర్లు, అంటే సుమారు 600 అడుగులు.
ఐక్యత మరియు అహింస ద్వారా సామరస్యపూరితము, సుసంపన్నము అయిన భవిష్యత్ వైపు దేశ ప్రజల్ని ప్రేరేపించి మార్గనిర్దేశం చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని దేశమంతా IKYATA దివస్గా పాటించారు. ఐక్యతా ర్యాలీలు నిర్వహించి ఆ మహనీయుని దివ్యస్మృతికి నివాళులు అర్పించుకున్నారు. మీ మంచితనం మీ మార్గానికి అడ్డంగా ఉంటే మీ కళ్ళు ఎర్రబడాలి, న్యాయం కోసం పోరాడండి అంటారు దేశ ప్రజలను ఉద్దేశించి సర్దార్ వల్లభాయ్ పటేల్.